అవ్వద్దు.
సార్ మాట్లాడతా.
ఒక్కసారి ఫణీంద్ర గారితో మాట్లాడదాం. ఫణీంద్ర గారు కూడా సిద్ధంగా ఉన్నారు, బీజేపీ నాయకులు. ఫణీంద్ర గారితో మాట్లాడదాం ఒకసారి. ఫణీంద్ర గారు, మీరు ఎలా చూస్తారండి? అంటే పెట్టుబడుల విషయంలో హైదరాబాద్కి ఎవరు తీసుకురావాల్సినటువంటి అవసరం లేదు. హైదరాబాద్ ఎంత డెవలప్ అయ్యాలో అంత డెవలప్ అయ్యింది. ఆటోమేటిక్గా హైదరాబాద్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని చూసి అనేక పెట్టుబడిదారులు కావచ్చు, కంపెనీలు కావచ్చు హైదరాబాద్కి వస్తాయి, అందులో ఏ డౌట్ అక్కర్లేదు. కాకపోతే ప్రభుత్వం వైపు నుంచి తమ కృషి చేస్తున్నారా లేదా అనేది ఇప్పుడు క్వశ్చన్. అసలు మీరు ఎలా చూస్తారు ఫణీంద్ర గారు? అంటే గత బీఆర్ఎస్ పాలనలో పెట్టుబడులు ఎక్కువ వచ్చాయి, ఇప్పుడు రావట్లేదు అనేది బీఆర్ఎస్ నాయకుల ఆరోపణ. అసలు మొత్తంగా తెలంగాణకు పెట్టుబడుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఏం చేస్తోంది, ఏం చేయాలంటారు?
అందరికీ నమస్కారం అన్న. ముందుగా అందరికీ కూడాను. సో ఇప్పుడు ఏదైతే మన బీఆర్ఎస్ అన్న మాధవరావు అన్న మాట్లాడారో, అదే విధంగా మన కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే అన్న కూడా మాట్లాడారో వెంకట గారు.
వెంకట్ గారు.
సో ఇప్పుడు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే కూడా ఆ యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు రావాలని చెప్పేసి అని కోరుకుంటారో తప్పించి కానీ అది వెళ్ళిపోవాలని చెప్పేసి ఎవరు కూడా కోరుకోవడం అనేది జరగదు. ఎందుకంటే ఎంత ఈ రోజున హైదరాబాద్ నగరం అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తుంటే ఇది హైలీ మెట్రోపాలిటన్ సిటీలో one of the best city in India. అదేవిధంగా వరల్డ్ లో కూడా దీనికంటూ దానికి ఒక ప్రత్యేకత అనేది ఉంది. హైదరాబాద్ సంబంధించిన ఒక IT రంగ విషయాల్లో కానీ వివిధ రంగాల్లో కానీ 100% మన హైదరాబాద్ ని మనం పెంచడానికి కూడా తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ అనేది one of the top most city అని చెప్పేసి ప్రపంచం మొత్తం తెలిసినటువంటి విషయం ఇది. ఇప్పుడున్నటువంటి పెట్టుబడుల విషయానికి వస్తే కనుక గతంలో కేసీఆర్ గారు చాలా మటుకు కృషి చేశారు పెట్టుబడులు రావాలని చెప్పేసి అని. గతంలో ముందు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఒక రాళ్లకు సంబంధించినటువంటి ఒక సిటీని తీసుకొచ్చి IT రంగాల్లో ఒక ఎంతో పెద్ద రంగాన్ని తీసుకొచ్చారు. అదే మన కేసీఆర్ గారు తెచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో కూడా డల్లోస్కి వెళ్ళి సుమారు 1,32,000 కోట్ల రూపాయలు సంబంధించినటువంటి కంపెనీస్ తీసుకురావడంలో ఆయన ప్రయత్నం ఆయన చేశారు. ఇప్పుడు ఏదైనా సరే కూడా ఒక కేంద్రం నుంచి కానీ ఒక నేషనల్ ఇంటర్నేషనల్ సంబంధించిన ఒక పెట్టుబడులు పెట్టాలంటే ఆ కంపెనీస్ అంటే కొన్ని వెసులుబాట్లు, కొన్ని అలవాట్లు, ఆ యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏవైతే ముఖ్య అంశాలు ఉన్నాయో వాటి మీద 100% అవి చర్చించుకోవడం అనేది జరుగుతుంది. దాన్ని ఏ రాష్ట్రంలో మనం తీసుకుని వెళ్తే అది డెవలప్మెంట్ పరంగా బాగుంటుందని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తారు. ముందు వీళ్ళు ఏదైతే ప్రొసీజర్ పెట్టారో ఆ ప్రొసీజర్ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, ఇందాక ktr గారి ట్వీట్ మీరు చూపించింది నేను కూడా చూశాను. ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి అయినా సరే, నేను ఎవరిని కూడా అన్నా కానీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి కంపెనీస్ కానీ ప్రాజెక్ట్స్ కానీ ఇంటర్నేషనల్ లెవెల్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఎవరు కూడా కావాలని చెప్పేసి అని పోగొట్టుకునే విషయంలో వాళ్ళు ఉండరు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కాకపోతే ఈ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ రేట్స్ కి ఆ సరిపోతుందా లేదా, ఇప్పుడు ఒక ప్రీమియర్ సంబంధించిన సోలార్ విషయంలో కానీ, అదేవిధంగా తమిళనాడుకు వెళ్ళినటువంటి కంప్యూటర్ సిస్టమ్స్ కానీ, ఇవన్నీ కూడా ఆ రాష్ట్రంలో ఆ యొక్క ప్రాజెక్టు ఎంతవరకు దానికి వెసులుబాటు ఉంటుంది, ఎంతవరకు సుమారు మనం ఇంత ప్రాజెక్ట్ సంబంధించిన సుమారు ఒక 17,000 కోట్లు లేకపోతే మనం ఇంత బడ్జెట్ పెడుతున్నప్పుడు దానిలో ఎంతవరకు ఆ రాష్ట్రాల్లో ఉద్యోగాలకు సంబంధించిన విషయంలో కానీ, ఆ యొక్క వాతావరణ పరిస్థితులు కానీ, ఆ యొక్క సిచ్యువేషన్స్ కానీ ఎంతవరకు మనం వెనక్కి తీసుకురాగలమా అని చెప్పేసినటువంటి కంపెనీ ఎస్టాబ్లిష్ చేసేవాళ్ళు 100% ఆలోచిస్తారు.
దానిలో భాగంగానే రాష్ట్రానికి రావాల్సినటువంటి కొన్ని ప్రాజెక్ట్స్ అనేది ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇప్పుడు ఏపీకి వచ్చిన పరిస్థితి, ఆ ఏపీకి ఆ యొక్క సోలార్ సంబంధించినటువంటి విషయం తప్పనిసరి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమిలో ఈ యొక్క రాష్ట్రానికి 100% ఈ ప్రాజెక్ట్ అనేది వస్తే మాకు చాలా బాగుంటుంది, మీకు బాగుంటుందని చెప్పేసి ఆ యొక్క సిచ్యువేషన్స్, సివిలైజేషన్స్ అన్ని కూడా వివరించడంలో కూడా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించి ఉండవచ్చు. అదే విధంగా ఒక ప్రాజెక్ట్, ఒక చిన్న వ్యాపారస్తుడే లాభాలు ఆలోచించేటువంటి పరిస్థితుల్లో ఒక ప్రాజెక్ట్ పెట్టేటప్పుడు ఈ ప్రాజెక్ట్ ఎంతవరకు ఆ రాష్ట్రానికి అవసరం ఉంటుందన్నది కూడా ఆలోచన చేస్తారు. దీనిలో నా ఉద్దేశం ప్రకారం అయితే కనుక కేసీఆర్ గారు కానీ, అదే రేవంత్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రాజెక్టులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళడంలో వాళ్ళు పాత్ర అనేది 90% ఉంటుంది అని చెప్పడం అనేది చాలా తప్పు. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ప్రయత్నం చేశారు, అదేవిధంగా మన ఈయన రేవంత్ రెడ్డి గారు కూడా ప్రయత్నం చేస్తూనే వస్తున్నారు. బట్ తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రాజెక్ట్ అంటే ఇప్పుడు మేము ఒక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తిగా నేనేమేమి ఆలోచిస్తామంటే అది 100% ఆ యొక్క ప్రాజెక్ట్ అనేది ఆ రాష్ట్రానికి అవసరం ఉందా లేదా, ఆ ప్రాజెక్ట్ యొక్క సివిలైజేషన్ ఎంతవరకు డెవలప్మెంట్ ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాల తాలూకు ఆవశ్యకత ఎలా ఉంది, ఆ ఉద్యోగాలకు సంబంధించిన పరిస్థితి ఎలా ఉంది, ఆ పరిణితి ఎలా ఉంది, ఈ డెవలప్మెంట్ రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి అని ఇప్పుడు అన్నీ కూడా తెలంగాణలో ఉండేదానికన్నా కొన్ని ప్రాజెక్ట్స్ అనేది తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు హైదరాబాద్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్స్ ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని చెప్పిన ఆలోచనలో తప్పేమి లేదు. కాబట్టి ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా తెలుగు రాష్ట్రాల్లో 100% డెవలప్మెంట్ కోసమే ఉంటుంది తప్పించి కానీ అది అంటే నా ఆలోచన ప్రకారం అయితే కనుక ఏ ముఖ్యమంత్రి కూడా రాకుండా ఉండడం కోసం అయితే ప్రయత్నం చేయరు. బట్ ఇందాక అన్న చెప్పినట్టుగా శాంతి భద్రతల విషయంలో ఎస్ 100% ఒక ప్రాజెక్ట్ వచ్చేటప్పుడు ఆ యొక్క సివిలైజేషన్స్, ఆ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఆ యొక్క ఏవైతే ఆ వెసులుబాటులో ఆ వనరులు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించిన వనరులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు 100% పరిశీలన చేస్తారు. ఆ పరిశీలనలో భాగంగా కొంత వెసులుబాటు విషయంలో విధి విధానాల్లో మార్పులు ఉండి ఆ యొక్క ప్రాజెక్ట్స్ వెనక్కి తిరగడం అనేది జరుగుతుంది. కానీ అలా అయితే లాస్ట్ టైం కేసీఆర్ గారు సింగిల్ విండో సిస్టమ్ ప్రకారంగా కొన్ని ప్రాజెక్ట్స్ పాపం ఆయన కూడా కష్టపడి తేవడం అనేది జరిగింది. ఇప్పుడు ఎక్కడా లేనటువంటి ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సుమారు 10,000 సంబంధించినటువంటి కంపెనీస్ ఆయన తీసుకొస్తారు. ఇంకా 2-3 ఏవో వస్తాయని చెప్పేసి వింటున్నాను నేను కూడా. అమెజాన్ సంబంధించిన కంపెనీస్ కూడా కొన్ని వస్తాయని చెప్పేసాను. బట్ ఏదైనా సరే కూడా ఒక ప్రాజెక్ట్ వచ్చేటప్పుడు ఆ రాష్ట్ర సంబంధించినటువంటి ఎంత వరకు ఆ పర్సంటేజ్ సిస్టమ్ ఈ కంపెనీకి అనుగుణంగా ఉంటుంది, ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఆ యొక్క అనుగుణంగా వీళ్ళు ఉండేటువంటి వెసులుబాటు ఇస్తారు, ఆ మ్యాన్ పవర్ కానీ ఆ ప్రొడక్ట్ పవర్ కానీ ఆ యొక్క ఇండస్ట్రియల్ పవర్ కానీ ఏ విధంగా ఉంటుంది, ఆ పరిస్థితులు అన్నిటి మీద చూసి ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రానికి తరలిళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పేసి మేము నేను తెలియజేస్తున్నాను.
రైట్, ఒక్కసారి రామ్మోహన్ గారితో మాట్లాడదాం ఇదే అంశానికి సంబంధించి. రామ్మోహన్.